Hello viewers, welcome to our channel. నేను మీ యాంకర్ రవిక. ప్రజెంట్ మనతో పాటు ఉన్నారు ఓం ప్రకాష్ గారు. సో ఈరోజు ఒకటే ఒక పదార్థం, సో అది మన కిచెన్లోనే దొరుకుతుంది. స్కిన్కి, హెయిర్కి, డయాబెటిక్ వాళ్ళకి చాలా చక్కగా ఉపయోగపడుతుందట. సో అది ఏంటి, ఎలా వాడాలి, దేనికి ఎలా యూజ్ అవుతుంది అనేది అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, అదేంటిది అనగానే మన వాళ్ళందరికీ కనిపిస్తూనే ఉంది, మెంతులు.
యాహ్!
సో ఇది నాకు తెలిసి డయాబెటిక్ వాళ్ళకి యూజ్ అవుతుందని తెలుసు, కానీ స్కిన్కి, హెయిర్కి ఏ విధంగా అంటారు సార్?
అంటే డయాబెటిక్ వాళ్ళతో పాటుగా అంటే చాలామందికి తెలిసిందేంటంటే డయాబెటిక్ వాళ్ళకి యూజ్ అవుతుందని.
మ్మ్. అవును.
బట్ వాళ్ళతో పాటుగా స్కిన్ అండ్ హెయిర్ కూడా చాలా చాలా యూజ్ అవుతుంది. సో, దీన్ని వాడే పద్ధతి ఏంటి అంటే బేసిక్‌గా మనం ఎప్పుడూ కర్రీలో ఏదో ఒక కర్రీలో జస్ట్ అలా లైట్‌గా డ్రాప్ చేసి వదిలేస్తుంటాము.
ఓకే. మ్మ్.
అలా కాకుండా ఓకే. సో, దీన్ని ఏం చేయాలంటే ఒక టేబుల్ స్పూన్ రైట్ మెంతులు తీసుకొని ఒక two fifty M L glass of వాటర్‌లో నైట్ వేసేసి సోక్ చేసేసేయాలి.
మ్మ్. ఓకే.
సోక్ చేసిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ మీరేం చేస్తారంటే అది మొత్తం అంతా ఒక బౌల్‌లోకి ట్రాన్స్‌ఫర్ చేసి స్టవ్ మీద పెట్టి వార్మ్ చేయండి.
మ్మ్.
జస్ట్ వార్మ్ చేయాలి.
వార్మ్ చేయాలి.
వార్మ్ చేసేస్తే ఆ నీళ్ళు కొంచెం గోరువెచ్చగా అయిపోయిన తర్వాత మళ్ళీ మీ చాయిస్ అనమాట. మీరు ఒకవేళ మెంతులు తినలేరు అనుకుంటే మెంతులు సపరేట్ చేసేసి ఓన్లీ వాటర్ తాగేసేయండి.
ఓకే. మ్మ్.
లేదు మీరు మెంతులు తినగలుగుతారు అనుకుంటే వాటర్ తాగేసి మెంతులు తినేసేయండి. చ- అంటే బేసిక్‌గా డైజెషన్ చాలా చాలా ఇంప్రూవ్ అవుతుంది.
మ్మ్. ఆ.
అండ్ ఏదైతే స్కిన్ నరిష్మెంట్‌కి కావాల్సిన ఆహ్, విటమిన్స్, మినరల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకు ఈ మెంతుల్లో పుష్కలంగా దొరుకుతాయి కాబట్టి ఆహ్, మీ హెయిర్ గ్రో అవుతుంది.
మ్మ్.
హెయిర్ లాస్ తగ్గిపోతుంది.
మ్మ్.
రైట్? అలాగే స్కిన్ గ్లో, మీలాంటి యాంకర్లకి మంచి స్కిన్ గ్లో అవుతుంది.
మ్మ్.
And at the same time ఏదైతే డయాబెటిక్ వాళ్ళతో బాధపడుతుంటారో వాళ్ళకు కూడా చాలా చాలా బెనిఫిషియల్‌గా ఉంటుంది.
యూజ్ అవుతుంది.
సో, దీంతో పాటుగా కొన్ని ఫిజికల్ యాక్టివిటీస్ అంటే డెఫినెట్‌గా ఉండాలి.
ఓకే. డెఫినెట్గా ఉండాలి.
అంటే ఓన్లీ ఏదోదో టిప్ చెప్పేశారని చెప్పి ఓన్లీ హండ్రెడ్ పర్సెంట్ దీని మీద అంటే మేము చెప్తున్నాము.
ఎస్. మ్మ్.
అంటే మీ సిచ్యువేషన్ ఏంటి, మీది ఎంత సివియర్‌గా ఉందనే విషయం మాకు తెలియదు కాబట్టి దీంతో పాటుగా యాడ్ ఆన్‌గా రైట్ ఇప్పుడు మన దగ్గర ఆన్‌లైన్ క్లాసెస్ నడుస్తుంటాయి. యోగా క్లాసెస్, ఆఫ్లైన్ క్లాసెస్ కూడా నడుస్తుంటాయి.
మ్మ్.
Provided if you are from Hyderabad, హైదరాబాద్‌లో ఆఫ్లైన్ క్లాసెస్ ఉంటాయి.
ఓకే.
అదర్ పార్ట్ ఆఫ్ హైదరాబాద్‌లో ఉంటే కనుక ఆన్‌లైన్ క్లాస్ మీరు హ్యాపీగా జాయిన్ అవ్వచ్చు.
మ్మ్.
అండ్ ఎస్పెషల్లీ ఆ ప్యాంక్రియాటిక్ గ్లాండ్‌ని యాక్టివేట్ చేయడానికి ఆసనాస్ వేయిస్తుంటాము. అదేవిధంగా హెడ్‌కి బ్లడ్ ఫ్లో పెరగడానికి పర్టికులర్ ఆసనాస్ అనేవి ఉంటాయి. ఆ ఆసనాస్ అనేవి కూడా మనం ఆన్‌లైన్, ఆఫ్లైన్ క్లాసెస్‌లో వేయిస్తుంటాము.
మ్మ్.
సో, ఇది చేయడం వల్ల ఏంటంటే బ్లడ్ సర్క్యులేషన్ ప్రాపర్‌గా ఉంటుంది. దానివల్ల స్కిన్ గ్లో అవుతుంది. హెయిర్ కూడా పెరుగుతుంది. అదేవిధంగా మీ ఆహ్, డయాబెటిక్ ఇష్యూస్ కూడా సాల్వ్ అవుతుంటాయి. సో, మీకు చెప్పింది గుర్తుంది కదా! ఒక వన్ టేబుల్ స్పూన్ మెంతులు తీసుకొని నైట్ టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్‌లో సోక్ చేసేయండి. నెక్స్ట్ డే మార్నింగ్ దాన్ని బాయిల్ చేసేసి మీరు మెంతులు తినలేరు అనుకుంటే దాన్ని స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టేసేయండి.
మ్మ్.
లేదు అనుకుంటే ఆ వాటర్ తాగేసి ఆ మెంతుల్ని హ్యాపీగా మీరు తినేసేసుకోవచ్చు.
ఓకే.
లేదు అంటే కొంచెం మొత్తం అది
సార్ ఇప్పుడు ఒకవేళ వాటర్ కొంచెం మందికి చేదు అనిపిస్తుంది. సో ఇందులో ఏమైనా యాడ్ చేసుకునే పాసిబిలిటీస్ ఉన్నాయంటారా?
ఏం లేదు, ఆ జస్ట్ లుక్వామ్లో ఉన్నప్పుడు అలా యాజ్ it ఈస్గా తాగేస్తే సరే, రా అన్నమాట. దీన్ని అలాగే తాగేసేయాలి.
హ్మ్.
అండ్ మీరు అబ్జర్వ్ చేస్తారో లేదో, ఈవెన్ ఫైవ్ స్టార్ హోటల్స్లో కూడా సర్వ్ చేస్తున్నారు ఇప్పుడు.
అవునా?
Yes, Five star హోటల్లో కూడా మనం మార్నింగ్ ఏదైతే బఫెట్ బ్రేక్ఫాస్ట్లో అన్ని ఐటమ్స్ ఉంటాయి కదా, ఆ ఐటమ్స్లో అక్కడ టేబుల్ పైన సర్వ్ చేస్తున్నారు.
You know. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే పేషెంట్ యొక్క హెల్త్ని వాళ్ళు దృష్టిలో పెట్టు అంటే సారీ అక్కడ వచ్చే విజిటర్స్ యొక్క హెల్త్ని దృష్టిలో పెట్టుకొని జీరా వాటర్ కానీ మెంతులు వాటర్ కానీ వాళ్ళు సర్వ్ చేస్తున్నారు అనమాట.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
వాళ్ళు చిన్న క్వాంటిటీ ఇస్తారు, జస్ట్ హండ్రెడ్ ఎంఎల్ క్వాంటిటీ ఇస్తారు.
హ్మ్.
అది యాజ్ ఈజ్గా మనం సిప్ చేసుకొని తాగేసేసుకోవచ్చు అనమాట.
ఓకే.
సో వాళ్ళే అంత కేర్ తీసుకున్నప్పుడు మనం మన హెల్త్ గురించి ఎంత కేర్ తీసుకోవాలి.
ఎంత కేర్ తీసుకోవాలి. అవును.
ఓకే, సో వ్యూవర్స్ అందరికీ చెప్తున్నాను, ఫిజికల్ యాక్టివిటీస్ని ఇన్వాల్వ్ చేయండి. మీరు ఒకవేళ క్లాసెస్ జాయిన్ అవ్వలేరనుకుంటే కంగారు పడద్దు.
హ్మ్.
మీరు లేత ఎండ ఉన్నప్పుడు ఓపెన్ పార్క్లో ఒక థర్టీ మినిట్స్ వాక్ చేసినా కూడా సరిపోతుంది.
హ్మ్.
ప్రొవైడెడ్ మీరు ఓవర్ వెయిట్ లేకుండా, నీ పెయిన్ లేకుండా ఉంటే హ్యాపీగా వాకింగ్ చేసుకోవచ్చు.
వాక్ చేయొచ్చు.
ఏదూ లేదు ఎండలో చేరేసుకుని కూర్చోండి సరిపోతుంది.
హ్మ్.
లేదా బెడ్ మీద చిన్న తేలికపాటి మూమెంట్స్ ఏమైనా కూడా చేసేసుకోండి, స్విమ్మింగ్ చేయండి.
హ్మ్.
అవకాశం ఉంటే మాత్రం తప్పకుండా ఆన్లైన్ యా
మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి దానికి సంబంధించి, కావాలంటే మీరు చెక్ చేయొచ్చు. మీరు లింక్స్ కూడా ప్రొవైడ్ చేస్తాము. సార్ ఇంకో డౌట్ నాకు ఏమొచ్చిందంటే, మీరు అన్నారు వాటర్ తాగొచ్చు మెంతులు తినలేకపోతే, ఈ మెంతులు హెయిర్ ప్యాక్కి కూడా యూజ్ అవుతాయా?
యా చాలా చాలా మంచి విషయం చెప్పారు, చాలా మంచి విషయం.
యూజ్ చేయొచ్చు అంటారా? హ్మ్.
దీన్ని ఇమీడియట్గా పేస్ట్ చేసేసుకొని పెరుగులో కలిపేసుకొని hair pack use చేసుకోవచ్చు.
hair ప్యాక్లో యూజ్ చేయొచ్చు.
ఓకే, రైట్ రైట్.
సో అది హెయిర్ ఫాల్కి యూజ్ అవుతుంది, హెయిర్ స్ట్రెంగ్త్
అంటే మనం ఏ- అప్పుడు ఏం చేస్తున్నాం, ఇంటర్నల్ ఎక్స్టర్నల్ రెండు ట్రీట్మెంట్స్ చేస్తున్నాం.
రెండు ఇస్తున్నట్టు.
డ్రింక్ పొట్టలోకి వెళ్తుంది కాబట్టి ఇంటర్నల్ ట్రీట్మెంట్ అవుతుంది.
హ్మ్.
మీరు అన్నట్టుగా ప్యాక్ యూస్ చేస్తే ఎక్స్టర్నల్ ట్రీట్మెంట్ అవుతుంది.
ఎక్స్టర్నల్ అవుతుందా?
సో రెండు ఒకేసారి జరిగిపోతాయి కాబట్టి హ్యాపీగా వాడేసేసుకోవచ్చు, ఎటువంటి డౌట్ లేదనమాట.
హ్మ్. Okay. Thank you so much sir. చాలా చక్కటి, అంటే మనందరికీ తెలుసు డయాబెటిక్ వాళ్ళు యూజ్ చేస్తారు అని. సో ఇది ఎవరైనా సరే తీసుకుంటే అందరికీ చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అంటే సో ఏదైనా డిజార్డర్ లేని వాళ్ళకు కూడా ముందుగానే వాళ్ళు ప్రివెంట్ చేసుకోవచ్చు అనమాట, ఏమి రాకుండా. ఎలా అయితే మనం వైరస్ రాకుండా <laughs> ప్రివెంట్ చేసుకోగలుగుతున్నామో సో అలా అనమాట.
<laughs> Right right,
సో మీకు యూజ్ అయితే డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేశాక కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకో వీడియోతో మీ అందరి ముందుకు వస్తాం. Thank you so much.
thank you.